అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఎనిమిదో పాఠమైన గ్రామాలలోని వేడుకలు క్రీడా వినోదాలు అనే పాఠం గురించి నేర్చుకుందాం. రచయిత దేవులపల్లి రామానుజారావు గారు. ఇక్కడ ఒక బొమ్మ ఇచ్చారు. ఆ బొమ్మలో ఏముందో గమనించండి అని చెప్తున్నాడు. బొమ్మలో జాతరకు సంబంధించిన విశేషాలన్నీ కనిపిస్తున్నాయి. మరి పాఠం యొక్క ఉద్దేశం పాఠం యొక్క ఉద్దేశం ఏంటి అంటే, ఈనాడు టెక్నాలజీ పెరగడం వల్ల పిల్లలందరూ కంప్యూటర్లతోనో ఆటలతోనో ఆడుతున్నారు. మరి అవన్నీ లేని కాలంలో పిల్లలు పెద్దలు ఏ విధంగా వినోదాన్ని పొందేవారో పాఠంలో చెప్పబడి. రచయిత దేవులపల్లి రామానుజారావు గారు వరంగల్ జిల్లాకు చెందిన వ్యక్తి. ఆయన పంతొమ్మిది వందల పదిహేడు నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు, అంటే మనం టూ థౌజండ్లో ఉన్నాం, ఆయన నైంటీస్లో వ్యక్తి, దాదాపు మనకన్నా ముందు సంవత్సరాల వాడు అని అర్థమవుతుంది. ఆయన యాభై సంవత్సరాల జ్ఞాపకాలు అని ఆయన ఒక ఆత్మకథను రాయడం జరిగింది. దేవులపల్లి రామానుజారావు గారు మనకి పూర్వకాలంలోనూ సాంగ్ టెక్నాలజీ లేని కాలంలో, టీవీలు వీడియో గేమ్లు లేని కాలంలో పెద్దలు పిల్లలు ఏ విధంగా వేడుకలు క్రీడలు ఆడేవాళ్ళు జరుపుకునేవాళ్ళు పాఠంలో తెలియజేశారు. ప్రవేశిక. గ్రామీణ ప్రాంతాల ఆటలు ఈ రోజుల్లో దాదాపుగా కనుమరుగైనాయి. ప్రస్తుతం ప్రజలు ఆడే ఆట గెలుపు ఓటములే లక్ష్యంగా కొన్ని సందర్భాలలో జూదంగా పరిణమించాయి. పిల్లలు మైదానాలకు దూరమై కంప్యూటర్లతో, చరవాణి, సెల్ ఫోన్లతో ఆటలాడుతూ శారీరక వ్యాయామానికి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. పాశ్చాత్య వికృత నృత్యాలు, ప్రసార మాధ్యమాలలోని విపరీత పోకడల ప్రవాహంలో కొట్టుకుపోతూ ఇరుగు పొరుగు వారి సంబంధాలకు దూరమవుతున్నారు. తద్వారా మానవ సంబంధాలు తెగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో శారీరక మానసిక వికాసానికి దోహదపడే ఆటలు వినోదాల గురించి తెలుసుకోవడం అత్యంత అవసరం. ఆటపాటలు మన సంస్కృతిలో భాగం. పూర్వం గ్రామాలలో ఎట్లాంటి ఆటలు వినోదాలు ఉండేవో తెలుసుకుందాం. గౌతమి కృష్ణవేణులకు ఆవాసమై పాడి పంటలకు నిలయమైన తెలుగుసీమలోని పల్లె పట్టులలో కళా సౌందర్యము అడుగడుగున గోచరిస్తున్నది. తెలుగువారి భాష ఎంత మధురమైనదో వారి సామాజిక జీవనమంత సుందరమైనదని చెప్తే అతిశయోక్తి అవంతయు కాదు. భారతదేశమంతటిలోనున్నట్లే తెలుగుసీమలో కూడా నూటికి తొంభై పాళ్ళ జనులు పల్లెటూళ్ళల్లోనున్నారు. తరతరాల నుండి వ్యాప్తిలోనున్న వేడుకలు క్రీడా వినోదాలెన్నియో ఇక్కడ కలవు. ఈ క్రీడా వినోదాలలో తెలుగువారి సుకుమార అభిరుచి ప్రతిబింబిస్తున్నది. స్త్రీలకు, పురుషులకు, బాలబాలికలకు ప్రత్యేకంగా కొన్ని వినోదాలు ఆటపాటలు ఉన్నవి. వీనితో పాటు స్త్రీ పురుషులకు సమానంగా ఆదరణీయములైన వినోదాలు క్రీడలు కూడా కొన్ని కలవు. ఈ క్రీడలలోనూ వినోదాలలోనూ తెలుగు ప్రజల స్వభావ గుణమైన సౌందర్య రక్తి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో కొన్ని విశ్రాంతి సమయాలలో ఆట విడుపు కొరకు ఉద్దేశించినవి. క్రీడా వినోదాలు మరికొన్ని పండుగ పబ్బాలలో సర్వజనులు సమానంగా ప్రోత్సహించి ఆనందించే వినోదాలు. ఇంకా కొన్ని పెండ్లిళ్ళు మొదలైన శుభకార్యాల సందర్భాలలో నిర్వహించే వేడుకలు. కొన్ని క్రీడలు వినోదాలు శ్రీమంతులకు మాత్రమే అందుబాటులో నుండునవి. మరికొన్ని క్రీడలు సార్వజనికమైనవి, అన్ని తరగతుల ప్రజలకు అందుబాటులో నుండునవి. ఈ విధంగా జనుల ఆర్థిక స్థితిని అనుసరించి, వయసును అనుసరించి, విజ్ఞానమును అనుసరించి మనోరంజనము గావించు క్రీడలు తెలుగు సీమలో పుష్కలంగానున్నవి. ఈ వినోదాలలోనూ వేడుకలను పాటలను మొట్టమొదట పేర్కొనవలసి ఉంటుంది. పొలంలో కలుపు తీసే పడుచులు, ఎద్దులను కాసే బాలకులు, సంపన్నుల ఇండ్లలో కావలసినంత తీరిక ఉన్న స్త్రీలు, బాలికలు ఈ పాటలను పాడుతూ ఉంటారు. పూర్వకాలంలో తుమ్మెద పదాలు, పర్వత పదాలు, శంకర పదాలు, నివాళి పదాలు మన దేశంలో అధిక వ్యాప్తిలో ఉన్నట్లు తెలుస్తున్నది. కానీ ఈనాడు ఈ పాట ఇంచుమించుగా నశించినవనే చెప్పవలసి ఉన్నది. సేద్యము చేస్తూ కూలీలు పాడే జాజర పాటలు ఈనాటికి కొన్ని ప్రాంతాలలో విశేష వ్యాప్తిలో ఉన్నవి. హైదరాబాద్ నగరానికి నూరు మైళ్ళలోనున్న వరంగల్ జిల్లా మానుకోట తాలూకాలో ఈ పాటలను రైతులు, యువకులు మక్కువతో ఈనాటికి పాడుకుంటున్నారు. ప్రత్యేకంగా స్త్రీలు పాడుకునే పాటలు కూడా ఎన్నో ఉన్నవి. ఇందులో పెండ్లి పాటలు, కూతుర్ని అత్తమామలకు అప్పగించే సందర్భంలో పాడే అప్పగింత పాటలు, మంగళహారతులు ముఖ్యంగా పేర్కొనదగి ఉన్నవి. తెల్లవారక ముందే లేచి మేల్కొలుపులు ఆలపించే పాటలు ఈనాటికి మన పల్లెటూళ్ళలోని పూర్వ పద్ధతి కుటుంబాలలో కనిపిస్తున్నది. పసిపిల్లలను ఉయ్యాలలో నిద్రపుచ్చుట కొరకు పాడే జోలపాటలను మన దేశంలో వినని వారు ఉండరు ఉండరని చెప్పవచ్చును. ఈ విధంగా వివిధములైన పాటలు వివిధ సందర్భాలలో మన పల్లెటూళ్ళల్లో వీణులకు విందు చేస్తుంటవి. ఆటపాటలకు విడరాని చుట్టరికమున్నది. తెలుగు పల్లెల్లో రకరకాలైన ఆటలను మనం చూడవచ్చు. ఈ ఆటలు మనసుకు ఉల్లాసము కలిగించే వేడుకలు. ఇందులో సమస్త జనులను ఆకర్షించే తోలుబొమ్మలాట సుప్రసిద్ధమైనది. ఈ తోలుబొమ్మలాట తెలుగువారి ప్రత్యేకత. వారు అనేక సంవత్సరాల నుండి ఉపాసించిన కళ. ఒక సన్నని బట్టను తెరగాగట్టి ఆ తెర వెనుక పెద్ద దివిటీలు వెలిగింతురు. తెర వెనుక తోలుబొమ్మల కాళ్ళకు చేతులు దారాలు కట్టి బొమ్మలను నిలబెట్టి దారాలను లాగుతూ దివిటీల వెలుగులో వానిని ఆడింతురు. ఈ ఆటను ఆడించే నిపుణులైన వారు కొందరు మన పల్లెటూళ్ళలో తిరుగుతూ ఉంటారు. ఈ తోలుబొమ్మలాటలు ఎక్కువగా రామాయణ భారత కథలకు సంబంధించినవి. నిజానికి రామాయణము భారతము మన విదేశీయులలో ప్రతి రక్తకణమునందును జీర్ణించిన కథలు.
ఈ తోలుబొమ్మలాట వలనే బహుళ ప్రచారము పొందినవి యక్షగానాలు అనే వీధి నాటకాలు. ఈ నాటకాలను ఆడేవారిని జక్కులు అని పిలుస్తుంటారు. భాగవతంలోని కృష్ణలీలలు మొదలైన వానిని ఆడేవారిని భాగవతులని కూడా పిలుస్తుంటారు. కొన్ని సంవత్సరాల క్రిందటి వరకు మన పల్లెటూళ్ళలో ఈ భాగవతుల ఆటలు విరివిగా జరుగుతూ ఉండేవి. ఎన్నో నూర్ల సంవత్సరాల నుంచి యక్షగానాలు, తోలుబొమ్మలాటలతో పాటు భాగవతాలు మన పల్లెటూళ్ళ ప్రజలను రంజింపజేస్తున్న వినోదాలు, వేడుకలు. ఇవన్నీ తెలుగువారి కళాభిరుచికి మంచి నిదర్శనాలు. భజన మండలులు స్థాపించి వారానికి ఒకసారి ఏ శనివారం నాటి సాయంత్రమో ప్రజలు ఒక చోట సమావేశమై భజనలు గావించుట మన పల్లెటూళ్ళలోని వినోదాలలో ఒక ప్రత్యేకమైన వినోదము. ఇతరులు ఆడుతుండగా చూచి వినోదించే ఆటపాటలలో చేరే వినోదాలు బొబ్బిలి కథ, బాలనాగమ్మ కథ మొదలైనవి. ఈ కథలను చెప్పేవారు గంటల తరబడి ఒక్కొక్కసారి పొద్దంతా పల్లెటూరి ప్రజలను ఆకర్షించి వినోదింపజేస్తుంటారు. కానీ కానీ ఈనాటి మారిన పరిస్థితులలో వీటన్నింటికీ వ్యాప్తి తగ్గిపోతున్నది. ఈ కథలను చెప్పేవారి నేర్పు చాలా గొప్పది. వినేవారి రక్తము ఉడికెత్తునట్లుగా వీరగాథలను వీరు చెప్పుచుందురు. స్వయంగా పాల్గొని ఆనందించే ఆటలు పాటలు మన పల్లెటూళ్ళలో చాలా కనిపిస్తున్నవి. రంగురాట్నము ఈ విధమైన వేడుకలలో ఒకటి. జనులు ఈ రంగురాట్నం ఎక్కి గిర్రున తిరుగుట అందరికీ బాగా తెలిసిన వినోదమే. హైదరాబాద్ నగరంలో ప్రతి సంవత్సరం జరిగే అఖిల భారత ప్రదర్శనపు ఆవరణ లోపల ఈ వినోదాన్ని చూడవచ్చును. మన పల్లెటూళ్లకు ప్రత్యేకమైనది గిల్లిదండ అనే ఆట. ఈ ఆట చాలా పురాతనమైనది. తెలంగాణపు పల్లెటూళ్ళలో దీనిని చిర్రగోనె అని కూడా అంటారు. మన కవులు వ్రాసిన పుస్తకాలలో ఈ ఆట మనోహరంగా వర్ణించబడింది. భారతంలో కౌరవ పాండవులు ఈ ఆటను ఆడినారంటే ఇది ఎంత పురాతనమైనదో తెలుస్తుంది. ఒక చిన్న కర్ర ముక్కను పెద్ద కర్రతో కొడుతూ ఈ ఆటను ఆడుతుంటారు. ఈ ఆటను క్రికెట్తో పోల్చవచ్చు. కొందరు దీనిని స్వదేశీ క్రికెట్ అని మెచ్చుకోవడం కలదు. కోడి పందెములు తెలుగుదేశీయులు ప్రత్యేకంగా కొన్ని సంవత్సరాల క్రిందటి వరకు అభిమానించిన ఆట. ముఖ్యంగా సంక్రాంతి సందర్భంలో ఈ ఆటను అత్యంత ఆసక్తితో ఆడేవారు. ఈ ఆట కూడా పలనాటి వీర చరిత్రలో చక్కగా వర్ణించబడింది. బొంగరాల ఆట మన గ్రామాలలో మిక్కిలి ప్రచారంలోనున్న క్రీడ. పిల్లలకు ఈ ఆటలో మిక్కిలి ఆసక్తి. ఇవన్నీ గృహాల వెలుపల బహిరంగ ప్రదేశాలలో ఆడే ఆటలు. ఈ ఆటలు జరుగుతూ ఉంటే జనులు ఎంతో ఉత్సాహంతో వీటిని తిలకించుతుంటారు. ఈ ఆటలతో పాటు కాలక్షేపము కొరకు ఇండ్లల్లో కూర్చుండి ఆడే ఆటలు ప్రత్యేకమైనవి కొన్ని ఉన్నవి. ఈ ఆటలలో చదరంగము మిక్కిలి ప్రత్యేకమైనదే కాక చాలా ప్రసిద్ధి చెందినది. అసలు ఈ ఆట మొట్టమొదట మన దేశంలోనే ప్రారంభమైందని కొందరు చెప్తుంటారు.
ఏమైనప్పటికీ ఈ ఆటకు మన పల్లెటూళ్ళలోని కుటుంబాలలో మంచి ప్రచారము ఉన్నది. ఈ ఆట ఆడడంలో కొందరు సాటిలేని నైపుణ్యము కలిగి ఉంటారు. చదరంగము వంటి ఆట ఇంకొకరికి ఇంకొకటి పులిజూదము. ఈ పులిజూదము మూడు రకాలుగా ఉన్నది. ఒక పటము మీద చిన్న రాళ్లను లేక చింతగింజలను తీసుకొని కొన్నింటిని పులులుగాను కొన్నింటిని మేకలుగాను భావించి ఆడే ఆట ఇది. పులుల సంఖ్య మూడింటి కన్నా మించదు. మేకల సంఖ్య పదహారింటి వరకు ఉంటుంది. ఒకరు పులులను తీసుకొని ఇంకొకరు మేకలను తీసుకొని ఈ ఆటను ఆడుచుందురు. ఇప్పుడు ప్రచారం తగ్గిపోయినా ఇటీవల వరకు మన పల్లెటూళ్ళలోని ఉన్నత కుటుంబాలలో విశేష ఆసక్తితో ఆడిన ఆట పాచికల ఆట. దీనికి అక్షక్రీడ అని మరో పేరు ఉన్నది. ఈ ఆట కూడా తరతరాల నుండి మన దేశంలోని ప్రజలను ఆకర్షించినది. ప్రబంధాలలో ఈ ఆటను రమణీయంగా మన కవులు వర్ణించినారు. రుక్మిణి కృష్ణుడు ఈ ఆటనాడినట్లు ఉత్తర హరివంశంలో మనోహరంగా వర్ణించబడింది. ఈ తరగతికి చెందిన ఇంకొక ఆట పచ్చీసు. ఈ ఆటలో స్త్రీలకు ఆసక్తి ఎక్కువ. రంగుగుడ్డలో అందముగా పచ్చీసును కుట్టి దాని మీద పూసలతో ఇండ్లను ఏర్పాటు చేసి గవ్వలను వేస్తూ ఈ ఆటను ఆడే దృశ్యము పల్లెటూళ్ళలో ఏమాత్రము కొద్ది పరిచయం కలిగిన వారికైనా బాగా పరిచితమైనదే. ఈ ఆటలు మన గ్రామీణ సంస్కృతి శోభకు మంచి ప్రతిబింబాలు. జనులను వినోదింపజేయడానికి ప్రత్యేకంగా ఉద్దేశించిన వేడుకలు ఇంకా ఎన్నో మన పల్లెటూళ్ళల్లో చూడవచ్చును. వినోదాలే వృత్తిగా కలిగిన వారు కూడా కొందరున్నారు. ప్రస్తుత పరిస్థితులలో ప్రోత్సాహం లేనందున జీవనోపాధి కొరకు వీరు ఇతర వృత్తులను అవలంబించడం చేత వీరి సంఖ్య తగ్గిపోతున్నది. గంగిరెద్దులను అలంకరించి ఇల్లిల్లు తిరిగేవారు ఈ శ్రేణికి చెందినవారే. పగటి వేషాలను వేసుకొని ప్రజలను వినోదింపజేసేవారు మనకు కనిపిస్తుంటారు. వీరిని పగటి వేషాల వారని, బహురూపుల వారని పిలుస్తుంటారు. విప్ర వినోదులనేవారు గారడీ విద్యలో ప్రవీణులు. వీరు అనేక ఇంద్రజాల ప్రదర్శనలు చేస్తుంటారు. వీరందరూ జనుల పోషణ మీద ఆధారపడి ఈ పనులను వృత్తిగా తీసుకొని అందులో గొప్ప నైపుణ్యం సంపాదించినటువంటి వారు. పల్లెటూళ్ళలో ఉయ్యాలలూగుట బాలబాలికలే గాక పెద్దలు కూడా మిక్కిలి మక్కువ చూపించే క్రీడ. ఏదో విధమైన ఉయ్యాలలను మనం అనేక గృహములలో చూడవచ్చును. ఈ మధ్య ఇతర క్రీడల వలనే సన్నగిల్లిపోతున్నప్పటికీ గుర్రపు స్వారీ మన గ్రామాలలో బాగుగా అభిమానించిన క్రీడ. మల్ల యుద్ధాలు, కుస్తీలు మొదలైనవి తరతరాల నుండి మన వారు అభిమానించి ప్రోత్సహించిన క్రీడలు. తెలుగుదేశంలోని జమీందారులు ఇందులో ప్రవీణులైన వారిని తమ ఆస్థానాలలోనికి చేరదీసి వారిని పోషించిరి. దసరా పండుగ సందర్భాలలో ప్రజల సమక్షాన ఈ మల్లయుద్ధ ప్రదర్శనలు, కుస్తీలు జరిపించి వారికి బహూకరించే ఆచారము ఇటీవలి వరకు మన పల్లెటూళ్ళలో ఉండేది.
కత్తిసాము, కట్టెసాములలో ప్రవీణులైన వారిని మన పల్లెటూళ్ళల్లో చూడవచ్చు. కొన్ని వేడుకలు, వినోదాలు, క్రీడలు ప్రత్యేకమైన సందర్భాలలో జరుగుతుంటవి. దసరా పండుగకు ముందు తొమ్మిది దినాలు బాణసంచాలను కాల్చడం, జనుపకట్టలను కాల్చడం ఈ తరగతికి చెందిన వినోదము. పిల్లలు ఈ తొమ్మిది రోజులు ప్రతిరోజు ఈ వేడుకను జరుపుకుంటూ ఆనందిస్తారు. హోలీ పండుగ సందర్భంలో ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకోవడం కూడా ఇటువంటి వేడుకలే. ఏరువాక పున్నమ అనగా జ్యేష్ఠ పున్నమ రైతులకు మిక్కిలి సంతోషకరమైన పబ్బము. ఆనాడు వారు తమ ఎడ్లను కడిగి వాటికి రంగురంగులతో అలంకరించి తమ నాగళ్ళ మీద ఎర్రమన్నుతోనూ సున్నముతోనూ పట్టెలను వేసి ఆ నాగళ్లను భుజాల మీద వేసుకొని ఎడ్లతో పాటు ఊరేగి పొలాలకు వెళ్ళి దుక్కి దున్ని ఆ సంవత్సరపు వ్యవసాయపు పనులను అత్యంత ఉత్సాహంతో ప్రారంభించుదురు. శ్రీరామనవమి నాడు బండ్లను కట్టుకొని ఊరేగుట పల్లెటూళ్ళల్లో మనము గమనించు మరొక వేడుక. సంక్రాంతి తీర్థాలకు వెళ్ళే ఆచారము తెలంగాణపు పల్లెటూళ్ళల్లో ప్రజలకు మిక్కిలి ప్రేమపాత్రమైన వేడుక. బండ్లను కట్టుకొని తమ తమ కుటుంబాలతో సంక్రాంతి నుండి శివరాత్రి మధ్య జరిగే ఈ జాతరలో వీరు పాల్గొంటారు. ఇటువంటి జాతరలలో ప్రసిద్ధమైనవి కొరవి జాతర, ఐనవోలు జాతర, మేడారం జాతర మొదలైనవి. ఈ జాతరలలో అసంఖ్యాకముగా జనులు పాల్గొంటారు. దేవాలయాలలో సీతా కళ్యాణము మొదలైన ఉత్సవాలు జరిపించడం పల్లెటూరు ప్రజలకు అభిమానాస్పదమైన వేడుక. శక్తి పూజలు పల్లెటూరి ప్రజానికములో చాలా ప్రచారంలో ఉన్నవి. దుర్గా, కాళీ, ఎల్లమ్మ మొదలైన దేవతలకు మేకపోతులను బలి ఇచ్చే వేడుక చాలా ప్రసిద్ధమైనది. ఈ విధంగా అన్ని తరగతుల వారికి అభిమానాస్పదమైన వేడుకలు, వినోదాలు మన పల్లెటూళ్ళలో పుష్కలంగా ఉన్నవి. కొన్ని వినోదాలు, క్రీడలు స్త్రీలకు మాత్రమే ప్రత్యేకమైనవి. ఇందులో కోలాటము ముఖ్యంగా పేర్కొనదగింది. కాముని పున్నమునకు ముందు వెన్నెల రాత్రులలో యువతులు ఈ కోలాటం వేసే పద్ధతి తెలంగాణపు పల్లెటూళ్ళలో బాగా ప్రచారంలో ఉన్నది. పురుషులు కూడా కోలాటం వేయడం, ఆ సందర్భాలలో పాటలు పాడడం కొన్ని ప్రాంతాలలో కనిపిస్తుంది. అందుచేత దీన్ని స్త్రీ పురుషులకు సమాన ఆదరణీయమైన క్రీడ అని కూడా చెప్పవచ్చును. ప్రత్యేకంగా బాలికలు అభిమానించే ఆట చెమ్మచెక్క ఆట. తెలుగు సీమలో ఏ పల్లెటూరికి వెళ్ళినా చూడవచ్చును. అచ్చనగండ్ల ఆట మన పల్లెటూళ్ళ బాలికలు అభిమానించే మరొక రమ్యమైన క్రీడ. క్రచ్చకాయలను ఎగరవేస్తూ ఆడపిల్లలు ఈ ఆటను ఆడే దృశ్యం మిక్కిలి సుందరమైనది. ఓమనగుంటల ఆట బాలికలకు, యువతులకు అభిమానాస్పదమైన క్రీడ. ఒక కట్టెదిమ్మలో పద్నాలుగు గుంటలు చెక్కించి వాటిలో చింతగింజలు పోసి ఈ ఆటను ఆడుతుంటారు. ఈ విధమైన కట్టెదిమ్మలు పల్లెటూళ్ళకు వెళ్ళి చూస్తే అనేక కుటుంబాలలో కనిపిస్తుంటవి. గుజనగూళ్ళ ఆట కూడా బాలికలకు ప్రత్యేకమైనది. రుక్మిణీదేవి చిన్నప్పుడు ఈ ఆటను ఆడినట్లు భాగవతంలో పోతన గారు తెలిపినారు. బొమ్మరిండ్లలో కూర్చుండి బాలికలు గురువులలో రకరకాల వంటలు వండి వడ్డించునట్లుగా వినోదించే ఈ ఆట ఆడపిల్లలకు మిక్కిలి ప్రియమైనది. గిరణ గింజల ఆట బాలికలు అభిమానించే మరొక క్రీడా విశేషము. ముగ్గులు వేయడం పల్లెటూరి బాలికలకు, యువతులకు మిక్కిలి ఆహ్లాదకరమైన వేడుక. రకరకాల ముగ్గులను వేయడంలో నైపుణ్యం ప్రదర్శించే స్త్రీలు మన పల్లెటూళ్ళ యందు పుష్కలంగా కనిపిస్తుంటారు. ఈ ముగ్గులు తెలుగు పడతుల సౌందర్య రక్తికి, కళాభిరుచికి మేలి ఉదాహరణలు. ఈనాడు ఎక్కువగా వ్యాప్తిలో లేకపోయినా చిలుకలను పెంచి వానికి బుద్ధులు చెప్పి వినోదించుట తెలుగు సీమలోని పల్లెటూళ్ళ యందలి సంపన్న గృహాలలోని సుందరాంగుల వేడుకలలో బహురమ్యమైనది. ఈ విధంగా మన పల్లెటూళ్ళ జీవితాన్ని పరిశీలించితే క్రీడలకు, వినోదాలకు మన వారు ఎంత ముఖ్యమైన స్థానాన్ని ఇచ్చినారో వెల్లడి కాగలదు. క్రీడాభిరామమైన పల్లెటూరి జీవితంలోని ఉత్తమ సంస్కృతిని ఈ క్రీడలు, వేడుకలు, వినోదాలు మనకు వెల్లడి చేస్తున్నవి.